పార్టీని బద్నాం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఒక్క ఎకరా నీళ్లకు కొత్తగా ఇచ్చే కొరకని మీరు ఒక ప్రాజెక్ట్ కూడా మంజూరు చేయలేదు. నీళ్ళ దోపిడీ ఉల్టా ఆంధ్రప్రదేశ్ కు నీళ్లు మనకు రావాల్సిన వాటాని చంద్రబాబు నాయుడుకు అప్పనంగా అప్పచెప్పే పని ఈ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు. కొత్తగా ఒక ప్రాజెక్ట్ కట్టలేదు, ఒక చెరువు కట్టలేదు, ఒక గంపెడు మట్టి పోయలేదు, కొత్తగా ఒక ఇండస్ట్రీ తీసుకురాలేదు, కొత్తగా ఒక ఏవైనా బిల్డింగ్స్ కానీ ఏవి తీసుకురాలేదు, కొత్తగా ఒక ఇండస్ట్రీస్ తీసుకురాలేదు. షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి షెల్ కంపెనీల ద్వారా వీళ్ళు ఇక్కడ అక్రమంగా సంపాదిస్తున్న డబ్బులన్నీ కూడా, కమిషన్ల ద్వారా సంపాదిస్తున్న డబ్బులన్నీ కూడా తీసుకుపోయి ఆ షెల్ కంపెనీలో పెట్టి మేము కంపెనీలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటది. ఈ మున్సిపల్ ఎలక్షన్ లోనే వాళ్ళు మొన్న సర్పంచ్ ఎలక్షన్ లో సగం అయిపోయారు, సగం గతం అయిపోయారు, ఓడిపోయింది వాళ్ళ పని. ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ లో ఇంకా మిగిలిన సగంలో ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది. మీకు వచ్చే ఎన్నికల వరకు, జనరల్ ఎన్నికల వరకు కనీసం అడ్రస్ లేకుండా గల్లంత అయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇప్పటికైనా మీరు ఇలాంటి పనులన్నీ కూడా మానుకోవాలి. రేవంత్ రెడ్డి గారు, మీరే ఓటుకు నోటు దొంగ, ఆల్రెడీ జైలుకు వచ్చిండ్రు, జైలు జీవితం గడిపొచ్చిండ్రు. ఇక మా నాయకులను కూడా మీరు ఇబ్బంది పెడదామని ప్రయత్నం చేస్తున్నారు కానీ ఏమీ జరగదు. ఇప్పుడు కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ప్రభుత్వ సొమ్ము లూటు చేస్తున్నారు కానీ, కమిషన్లు కానీ, అదే మాదిరిగా రకరకాల బొగ్గు కుంభకోణం కానీ, రకరకాల కుంభకోణాలు, విద్యుత్ కుంభకోణం, సోలార్ విద్యుత్ కుంభకోణం, ఇలాంటి ఎన్నో కుంభకోణాలు చేసుకుంటూ డబ్బులు కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా మీరు మళ్ళొకసారి జైలు జీవితం గడిపే సమయం అతి తొందరలోనే రాబోతుంది. ఇంకా రెండు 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 సంవత్సరాల్లో మా ప్రభుత్వం రాబోతుంది. అప్పుడు మీరు ఇప్పుడు కక్ష సాధింపులు చేస్తున్నారు కానీ అప్పుడు మీరు చేసిన దుశ్చర్యలకు, అక్రమాలకు, దోపిడీకి, కమిషన్లకు తప్పకుండా మీకు శిక్ష పడుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, మరి మా కేసీఆర్ గారు గారిని కానీ, కేటీఆర్ గారిని కానీ, హరీష్ రావు గారిని కానీ ఎన్ని మీరు కేసులు పెట్టినా కడిగిన ముత్యాలలాగా వాళ్ళు బయటికి వస్తారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!